తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తం చేసిన గొప్ప ఘనత NTRదే. మేకల తిరుమలరెడ్డి. తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తం చేసిన గొప్ప ఘనత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుదేనని తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు మేకల తిరుమలరెడ్డి కొనియాడారు. శనివారం రామచంద్రాపురం మండల కేంద్రంలో దివంగత నేత ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా జరిగింది. ముందుగా మాజీ ఎంపీపీ తానికొండ కేశవులు నాయుడు, చేకూరి జనార్దన్ చౌదరి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా తిరుమల రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని కైవసం చేసుకున్న ప్రజానాయకుడని తెలిపారు. సినీ ప్రపంచంలో పాత్రలకు జీవం పోసిన మహానాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ శ్రీరాముడుగా, శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా పౌరాణిక పాత్రలతో పాటు జానపద ప్రజలను చైతన్యవంతులుగా సామాజిక చిత్రాలు అనేక పాత్రలు చేసిన గొప్ప నాయకులు. ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలోనే మండల వ్యవస్థను తీసుకువచ్చారు. నిరుపేదలకు ఇండ్లు, జనతా వస్త్రాలు, రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం, బడుగు బలహీన వర్గాలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, మహిళలకు తండ్రి ఆస్తిలో హక్కు, అనేక పథకాల ప్రవేశపెట్టిన మద్యపానం సంపూర్ణంగా నిషేధించిన ఘనత ఎన్టీఆర్ ప్రభుత్వానిదేనని అన్నారు. అనేక పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప నాయకులని ఎన్టీఆర్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చిన్నబాబు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఈ ఉమాపతి నాయుడు, కొట్టే నరసింహారెడ్డి, కోర హరిప్రసాద్, నాయకులు పసుపులేటి విజయ్ కుమార్, ధనుంజయులు, కొల్లంగుంట మునిరామిరెడ్డి, కొట్టే ధనుంజయరెడ్డి, జయచంద్ర నాయుడు, విజయ్ కుమార్ రెడ్డి, జీవరత్నం, కోటేశ్వర్ రెడ్డి, గరుడాద్రి నాయుడు, C Raviprasad, B Gopi, Suresh Naidu, Chandrababu, Sugunamma, N T R అభిమాన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పులవర్తి నాని నాయకత్వం, పులవర్తి నాని నాయకత్వం, ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు నాయకత్వం, పులవర్తి నాని నాయకత్వం, పులవర్తి నాని నాయకత్వం, పులవర్తి నాని నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
ప్రజానాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల మన్ననలను పొందినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఈ రోజు ఇక్కడ మన ప్రియతమ నాయకులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి సూచనల మేరకు ఇక్కడ మనం రామచంద్రాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మనం ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీని స్థాపించి తొమ్మిది నెలలు ఆంధ్రప్రదేశ్లో తిరిగి ప్రజల మన్ననలను పొంది ఆయన ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన రెండు వందల సీట్లు సంపాదించి ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ పేద బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. మహిళలకు విద్యా ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అనేటువంటి చట్టాన్ని కల్పించి ఆయన స్ఫూర్తితోనే యావత్ భారతదేశంలో కూడా ఆయన పెట్టిన చట్టం తర్వాత కూడా ఇది దేశం ఆమోదించిందంటే ఆయన ఎంత సమయ స్ఫూర్తితో మహిళా లోకానికి ఏ విధంగా మేలు చేశాడనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసినటువంటి వ్యక్తి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. తెలంగాణలో పట్వారీ వ్యవస్థ, పటేల్ వ్యవస్థను, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో మున్సబు కర్ణాల వ్యవస్థను పూర్తిగా రద్దుపరిచి ప్రజలకందరికీ అందుబాటు ఉండే విధంగా విఆర్ఓ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ రాష్ట్ర పేద బడుగు ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యాన్ని, అదేవిధంగా జనతా వస్త్రాలను, విద్యుత్ స్లాబ్ సిస్టమ్ అనమాట. అప్పుడంతా చాలా ఎక్కువగా ఉంటే వ్యవసాయ రైతులకు కూడా ఒక స్లాబ్ సిస్టము ఎంత వాడుకున్న యాభై రూపాయలు అనేటువంటి స్లాబ్ సిస్టమ్ తీసుకువచ్చి అటు రైతాంగానికి, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మేలు చేసినటువంటి స్వర్గీయ రామారావు గారిని మనం ఈరోజు స్మరించుకుంటూ ఈ యొక్క భారతదేశంలో తెలుగు జాతి కీర్తిని ఢిల్లీకి చాటినటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని కూడా.
ఏ కట్టేసుకోరే ఎడుతుర్రా. ఓకే.
రైతా రైతా.
అదే రైతన్న కదా.
అన్న పెద్ద అంటే అన్నం తీసుకుంటే
వచ్చాను వచ్చాను వచ్చే అటు అటు అటు. రండి రండి. దీనికి కనిపిస్తుంది ఫోటో నీకు. వాళ్ళు ఎవరు అంత క్లారిటీ కూడా రాదు నాకు ఈ మొత్తం. పెద్దమ్మా ఫోన్ చేద్దారా. వచ్చే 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 పోండి పోండి. అటు అటు పో అటు పో. వచ్చే మామ వచ్చే ఇట. ఒకటిన్నర గంట తీస్తున్నాడు.